వెంకటగిరి రూరల్ మండలం యాతలూరు గ్రామంలో పిడుగుపడి విషాదం నెలకొంది. పంట పొలాల్లో కూలీలు పనిలో నిమగ్నమై ఉండగా ఒక్కసారిగా పడిన పిడుగు 25 ఏళ్ల మహేష్ ప్రాణాలు తీసింది. ఆయన అక్కడికక్కడే కుప్పకూలగా పక్కనే పనిచేస్తున్న సురేష్ తీవ్రంగా గాయపడ్డాడు. సంఘటనను గమనించిన ఇతర కూలీలు వెంటనే గ్రామస్తులకు సమాచారం అందించగా గాయపడిన సురేష్ ను 108 అంబులెన్స్ ద్వారా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వైద్యులు వెంటనే చికిత్స ప్రారంభించారు. మహేష్ మృతి చెందడంతో కుటుంబ సభ్యులు విషాదంలో మునిగిపోయారు. పిడుగుపడే సమయంలో పొలంలో మొత్తం 12 మంది పనిచేస్తుండగా వారు ప్రాణాలతో బయటపడడం స్థానికులు ఊరటగా భావిస్తున్నారు.
అట్ట తలకాయ అట్టే పెట్టుకోరా. తల తల లేపుకోండి.
మా యాతలూరు వాన పడతా ఉంది, అందరం గుడిసెలు వాన ఆగింది. ఆగింది దినాది సార్ బస్తాను సడన్గా ఊరు పిడిగి పడి ఇద్దరు పడింది.
ఎంతమంది ఉన్నారు మీరు?
మేము 11 మంది ఉన్నాం. 11 మందిలో ఇద్దరు దగ్గరలో పడింది.
ఎంతమందికి ఇబ్బంది?
ఒకటి పేరు సురేష్, మహేష్.
ఇప్పుడు ఇద్దరికి ఏం జరిగింది?
ఒక అబ్బాయికి చెయ్యి కాలింది, ఒక అబ్బాయి
చనిపోయాడు.
చనిపోయాడా?
ఆ అబ్బాయి చనిపోయిన అబ్బాయి వయసు ఎంత?
24.
ఈ అబ్బాయి సురేష్ వయసు?
అబ్బాయి కూడా 25, 26.
చనిపోయిన పేరు ఏం పేరు?
మీరు దేనికి వచ్చారు అడిగి?
గడ్డిపల్లి మహేష్ దినవాది చేస్తున్నారు.
సొంతూరు అదేనా మీది?
మా సొంత
ఈ అబ్బాయిది జయం పంజాబ్ అంటున్నారా?
అన్ని అబ్బాయి మా ఊరికి వచ్చేసి ఉంటారు 2 సంవత్సరాలు.
మీ ఊర్లోనే కాపురం ఉంటున్నాడు.
మా ఊరంతా.